మార్చుకోవడం అదొక తీరు. కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రులు మారుతారు అన్నది ఇప్పుడు చర్చ. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద ఆయన భార్యకు సంబంధించిన స్థలాల కేటాయింపు విషయంలో ముడా కుంభకోణం, మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ఆ కుంభకోణం అనే దాని మీద ప్రాసిక్యూషన్ జరపమని కర్ణాటక గవర్నర్గా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు ఆయన రూప్చంద్ గెహ్లోత్ అనుమతినివ్వడం, ఇవ్వడంతో ఇంకా ఆయన రాజీనామా చేస్తాడనుకున్నారు, చేయలేదు. గమనించాల్సిన అంశం ఏమంటే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కానీ, అంతకుముందు జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్న హేమంత్ సోరెన్ కానీ వీళ్ళు పదవులు పోగొట్టుకోలేదు. అంతకుముందు సిబిఐ విచారణ లేకపోతే కేసు వచ్చింది అంటేనే వెంటనే రాజీనామా చేయించేవాళ్ళు. కానీ ఎప్పుడైతే కేంద్రం ఒక వ్యూహంగా ఇవన్నీ చేయిస్తుంది, ఎప్పటికప్పుడు ప్రతిపక్ష రాష్ట్రాల మీద గురి పెడుతుందో అనేది అర్థమైపోయిందో ప్రతిపక్షాల ముఖ్యమంత్రులు కూడా రాజీనామాలు చేయడానికి నిరాకరిస్తున్నారు. ఒకవేళ రాజీనామా చేసిన హేమంత్ సోరెన్ లాగా మళ్ళీ బయటకు వచ్చే వరకు వేరే వాళ్ళని పెట్టి మళ్ళీ పదవి తీసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో బీజేపీకి దక్షిణ భారతంలో ఆశ ఉన్న కర్ణాటకలో సిద్ధరామయ్య లాంటి సీనియర్ ముఖ్యమంత్రిని ఆయన తర్వాత సగం కాలం పాటు డికే శివకుమార్ ఉంటాడనేది మొదట్లో ఉన్న అవగాహనే. కానీ ఆ సగం కాలం కూడా కొనసాగనివ్వకూడదు, మధ్యలో అస్థిరపరిస్తే తొందరగా ఎన్నికలకు వెళ్ళొచ్చు అనే ఆలోచన బీజేపీకి ఉన్నట్టుగా ఉంది. అందుకనే చాలా అర్థాంతరంగా సిద్ధరామయ్య ప్రాసిక్యూషన్కి అనుమతినిచ్చారు. కానీ దానికంటే ముందే కర్ణాటక మంత్రివర్గం ఇది ఎంత కుట్ర జరుగుతుంది, ఏం తప్పు లేదు, దీని మీద ఎలాంటి దర్యాప్తు అవసరం లేదని వాళ్ళు ముందే తీర్మానం చేశారు. గవర్నర్ అనుమతి ఇచ్చిన తర్వాత కూడా సిద్ధరామయ్య చెక్కు చెదరలేదు, రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, మేము దీన్ని చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎదుర్కొంటాము అని ప్రకటించారు. ఇది మనం వరుసగా ఈ మధ్య గమనిస్తున్నాం. గవర్నర్ల పాత్ర మీద కూడా న్యాయస్థానాల్లో హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ సవాల్ చేయటం. అందుకని సిద్ధరామయ్య ఇప్పటికిప్పుడు ఏదో ఆయన దిగిపోతాడు లేదా పడిపోతుందా ప్రభుత్వం, పడిపోతే అస్థిరత్వం వస్తుందని చెప్పడానికి ఇక్కడేమీ ఆస్కారం లేదు. కాకపోతే సిద్ధరామయ్యకు శివకుమార్ కూడా ఎప్పటి నుంచో నడుస్తుంది కాబట్టి శివకుమార్ దీన్ని పెంచుతారు అనే ఒక అంచనాతో బీజేపీ పావులు కదిపి ఉండాలి. కానీ శివకుమార్ కూడా ముందు ప్రభుత్వం ఉంటే కదా, కాంగ్రెస్ ఉంటే కదా, కాబట్టి ఆగుతున్నారు. అయితే ఒక వదంతి ఇప్పుడు వదిలేరు. అదేంటి అంటే గవర్నర్ రూప్చంద్ గెహ్లోత్ అనే ఆయన తన ఎంగేజ్మెంట్స్, తన కార్యక్రమాలన్నీ రద్దు చేసుకొని రాష్ట్రంలోనే బెంగళూరులోనే రాజధానిలో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఎందుకున్నారు అని ఇక్కడ ఎందుకున్నారు అంటే ముఖ్యమంత్రిని మారుస్తారేమో, ముఖ్యమంత్రిని మారిస్తే మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తుంది కాబట్టి ప్రమాణ స్వీకారం చేయించడానికి అందుబాటులో ఉండాలని గెహ్లోత్ రాజీనామా తన పర్యటనలు రద్దు చేసుకున్నారు అని. అంటే ఏ తర్వాత సారాంశం ఏంటి అంటే సిద్ధరామయ్య దిగిపోతారు, సిద్ధరామయ్యని దింపేస్తారు అని. ఇంకొకటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధినాయకుడు అధ్యక్షుడిగా ఉన్నా ఉండకపోయినా. రాహుల్ గాంధీ ఈ విషయం మీద ఏమీ మాట్లాడలేదు అని. సాధారణంగా మాట్లాడకపోతే ఏమనుకోవాలి? రాహుల్ గాంధీ కర్ణాటక ముఖ్యమంత్రిని మార్చడం గురించి ఏమీ మాట్లాడలేదు. కానీ ఏమీ మాట్లాడలేదు అంటే అర్థం సిద్ధరామయ్యను సమర్థించలేదు కదా, కాబట్టి సిద్ధరామయ్యను మార్చేస్తారు అని ఇది ఇంకొక వెర్షన్. దీంతోపాటు ఇంకో 2-3 పేర్లు కూడా రంగం మీదకి తీసుకొచ్చారు. ఇప్పుడు సిద్ధరామయ్యను మారిస్తే కర్ణాటకలో కొత్త ప్రభుత్వం వస్తే ఆ తర్వాత రేవంత్ రెడ్డిని కూడా మారుస్తారని ఈ సిద్ధాంతానికి, ఈ థీరీకి ఆధారం ఏం లేదు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాలు స్థిరంగా ఉండబోవడం లేదు, ఒకదాని తర్వాత ఒకటి పడిపోతాయి. కర్ణాటకలో గెలిచాక తెలంగాణలో గెలుస్తామన్నారు, గెలిచారు. అలాగే అక్కడ పడిపోతే ఇక్కడ కూడా పడిపోతుంది అనే ఒక వాతావరణాన్ని, ఒక విధమైన ఫియర్ సైకోసిస్, భయాందోళనలు సృష్టించే ఒక పెద్ద ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఏదైనా మెజారిటీ ఉన్నటువంటి ఆధిక్యత కలిగిన ప్రభుత్వం, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం, అది లేకుండా పోవడం ఎలా జరుగుతుంది? ఇప్పుడు దేశంలో చాలా విషయాల్లో కేంద్రం వెనక్కు తగ్గడమే మనం చూస్తాం, అది మళ్ళీ ఇంకొక అంశం అనుకోండి. అందుకని తెలంగాణలో హడావుడి మొదలుపెట్టారు. ఇప్పుడు కర్ణాటకలో సిద్ధరామయ్య మారుతాడు, తర్వాత తెలంగాణలో రేవంత్ రెడ్డి మారుతారు, ఆ తర్వాత ప్రభుత్వాలు మళ్ళీ పోయి ఎన్నికలు తొందరలోనే వచ్చేస్తాయి. కాంగ్రెస్ నాయకత్వానికి ఈయన మీద కూడా నమ్మకం లేదని, వీటన్నిటికీ ఏమీ ఆధారం లేదు. ఎటొచ్చి ప్రభుత్వాలు స్థిరంగా ఉండవు, మేము వస్తేనే స్థిరంగా ఉంటాము అనే ఒక భయం, ఒక భావన, ఒక ఇది కల్పించాలి అని. ఇది నిజంగా ఎక్కడి దాకా పోయిందంటే, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో లీనమైపోతుందని కాంగ్రెస్ చెప్తుంటే, కాంగ్రెస్లో లీనమవుతుందని బీజేపీ చెప్తుంది. బీజేపీ నాయకుడు బండి సంజయ్ కేంద్ర మంత్రి కూడా, ఆయన రోజు బీఆర్ఎస్ వెళ్ళి కాంగ్రెస్లో కలుస్తుందని, ఇక్కడ ప్రధాన ప్రత్యర్థులుగా పోటీ పడుతున్న రెండు పార్టీలు కలవటం ఎలా కుదురుతుంది? ఇప్పుడు కేసీఆర్ లాంటి మాజీ ముఖ్యమంత్రి సీనియరు, ఆయన కుమారుడు, ఇంకా చాలామంది నాయకులు ఉన్న బీఆర్ఎస్ వెళ్ళి కాంగ్రెస్లో కలవటం ఎలా జరుగుతుంది? కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు చోట్ల ఉండబోవడం లేదు అనే ఒక ఒత్తిడి తీసుకొని రావడానికి, ప్రజల్లో ఒక అపనమ్మకం కలిగించడానికి భారీ ప్రయత్నంగా ఈ ప్రచారం జరుగుతుందని మనం భావించాల్సి వస్తుంది. సిద్ధరామయ్య ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. ఇప్పుడు సిద్ధరామయ్యకి ముఖ్యమంత్రి పదవి మీద ఆసక్తి లేదు అనే ఒక కథనం నడుస్తుంది. ఇప్పుడు ఎవరు చెప్పారో ఆయన ఎక్కడ చెప్పలేదు ఇంతవరకు. పైగా ఆయన చాలా గట్టిగా ఉండడమే కాకుండా కుమారస్వామి గౌడను అరెస్ట్ చేస్తాము అవినీతి కేసులో అంటున్నారు. కుమారస్వామి గౌడ జేడీఎస్ నాయకుడు, బీజేపీ భాగస్వామి, ఇప్పుడు కేంద్ర మంత్రి కూడా.
మాజీ ప్రధాని దేవగౌడ కుమారుడు. అంటే కుమారస్వామికి సిద్ధరామయ్య ప్రభుత్వము ఎసరు పెడుతూ ఉంటే ఆయన లేకపోతే బీజేపీకి అసలు ప్రభుత్వం ఏర్పాటు చేసే బలం కూడా ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల చాలా ఎత్తులు పై ఎత్తుల కర్ణాటకం నడుస్తుంది. కర్ణాటకలో ఇలాంటి పరిణామాలు గతంలో యడ్యూరప్ప ఉన్నప్పుడు కానీ, అంతకుముందు కుమారస్వామి గౌడ ఉన్నప్పుడు కానీ ఇవి చాలా జరిగాయి. ఒకరినొకరు పడగొట్టుకున్నారు, ఇవన్నీ అయ్యాయి. కాబట్టి ఇప్పుడు కొత్త రూపంలో ఒక అస్థిరత్వం, ఈ ప్రభుత్వాలు ఉండవు, మేము ఉంటేనే ఉంటాము, మేము వస్తేనే ఉంటాము అనేది కలిగించటం కోసం ఈ గవర్నర్ ప్రాసిక్యూషన్ అనే అస్త్రాన్ని ఇంకా రాబోయే రోజుల్లో పెంచుతారా, సిబిఐ రంగ ప్రవేశం చేస్తుందా, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. కానీ కాంగ్రెస్ మటుకు ఉన్న ప్రభుత్వాన్ని ఎలా అయినా కాపాడుకోవాలని గట్టి నిర్ణయంతో ఉన్నట్టు కనిపిస్తుంది.